నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లను బలిగొన్న జగన్మోహన్ రెడ్డి, ఇది ప్రస్తుతం చాలా హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. కారణం ఏంటంటే ఇటీవల ఒంగోలు జిల్లాలో, అంటే ఉమ్మడి ఒంగోలు జిల్లాలో పర్యటించినటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఇప్పుడు వరకు వాలంటీర్ల పైన వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాలు కానీ, లేదంటే అసలు వాలంటీర్లని మోసం చేసింది ఎవరు అనేటువంటిది కూడా స్పష్టం చేస్తోంది అనేటువంటి వాదన కూడా ప్రతిపక్షాల నుంచి వినిపిస్తోంది. మరి ఏమిటి నిజంగానే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లకి చేసిన అన్యాయం ఏమిటి, వాలంటీర్లను ఏ విధంగా బలిగొన్నారు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా వాలంటీర్లను మళ్ళీ పునరుద్ధరిస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం కాకరేపుతా ఉన్నాయి. మరి ఇప్పటి వరకు వాలంటీర్ల పైన గుండెలు బాదుకున్నారు, గగ్గోలు పెట్టారు, వాలంటీర్లు అంటే అసలు వాళ్ళు దైవ సమానులుగా మేము భావిస్తున్నాం అని చెప్పి వైసీపీ నాయకులు అంత పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. మరి ఈ రోజున ఆయన చెప్పిన మాటలను బట్టి చూస్తుంటే వాలంటీర్లను బలిగొందే జగన్మోహన్ రెడ్డి, వాలంటీర్లని బలి తీసుకుంటుందే వైసీపీ అని అర్థమవుతా ఉంది కదా. మరి ఆయన చేసిన ఆ వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి?
అసలు ఆయన నైజాన్ని అర్థం చేసుకోవాలి ఫస్ట్ సతీష్ గారు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అవటానికి షర్మిల గారు, విజయమ్మ గారు ఎంత కృషి చేశారో 2019 ఒకసారి మీరు గుర్తెచ్చుకోండి. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆమె పెద్ద ఎత్తున పాదయాత్ర చేసింది. తర్వాత 2019లో అన్నను ముఖ్యమంత్రి చేయండి, రాజన్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, రాజన్న వచ్చినట్టేను తన అనే షర్మిల. తర్వాత విజయమ్మ గారేమో జగన్ బాబు నా బిడ్డ కాదు మీ బిడ్డ, మీకు అప్పచెబుతున్నాను, బాబును ముఖ్యమంత్రి చేయండి, రాజన్న ప్రభుత్వం వస్తుంది, మన అందరినీ కూడా ఆదరణగా చూసుకుంటాడు జగన్ బాబు అని ముద్దులు పెట్టి పవిత్ర గ్రంథం పట్టుకుని ఆమె దేశమంతా తిరిగింది. వాళ్ళు ఎక్కడున్నారండి? వాళ్ళు ఎక్కడున్నారు? తర్వాత జగన్ని ఒక పార్టీని పటిష్టం చేయాలని వివేకానంద రెడ్డి గారు ఆయన చనిపోయిన రోజు రాత్రి 11:30 వరకు కూడా జమ్మలమడుగు అటంతా ప్రచారం చేసి వచ్చి పులివెందుల్లో పడుకుంటే చంపింది ఎవరండి? అసలు సొంత మనుషుల్నే చూడని వ్యక్తి ఇవాళ వాలంటీర్లు చూస్తాడండి? వాలంటీర్లని అసలు ఇవాళ ఆయన ఎంత నిర్దాక్షిణ్యంగా రోడ్డును పడేశాడనేది ఆయన ఇప్పుడు చెప్పారాక వాళ్ళకు కూడా తెలియలే. తడిగుడ్డతో గొంతుకోశాడు, తడిగుడ్డతో గొంతుకోశాడండి. వాళ్ళకి ఏదో నేను ఒక గాడ్ ఫాదర్ని అన్నట్టు చెప్పి వాళ్ళు కూడా జగనన్నతో మాకేదో డైరెక్ట్ యాక్సెస్ ఉంది, మేము చెప్పిందే వాస్తవం అవుతుంది, ఎమ్మెల్యేలు కూడా మా మీద ఆధారపడతారు, మేమే జగనన్నకి చెవులు కళ్ళు అన్నట్టుగా ప్రవర్తించి ఊళ్ళో అతిగా అందరితోనూ విరోధాలు తెచ్చుకుని ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని సడన్గా ఏదో వాళ్ళకి అయిపోయింది నేను వచ్చి మళ్ళీ నియమిస్తానని చెబుతున్నాడంటే 5 ఏళ్ల తర్వాత ఈ మాట మాట్లాడతాడండి. ఇంకా ఏదైనా ఆయన అనౌన్స్మెంట్ చేస్తే నేను ఇప్పుడు 10,000 ఈ నెల నుంచి ఇస్తానని చెబితే అదొక రకం. అసలు వాళ్ళని నేను వాళ్ళు ఎగ్జిస్టెన్స్లో నేను లేను అన్నట్టు చెబుతున్నాడు. అంటే ఇంకొక రకంగా ఏంటంటే ఇప్పుడు ఈ ఎలక్షన్లో మీరు నాకు గనక పని చేస్తేనే మీకు జీవితం, లేకపోతే లేదు. ఎప్పటికప్పుడు ఆయన బ్లాక్మెయిల్ చేసి బతుకుతున్నాడండి. అంతేగాని వాళ్ళని నేను నిజమైన సంక్షేమం చూస్తానన్నది లేదు. ఇప్పుడు ఆయన ఇండైరెక్ట్గా వార్నింగ్ ఏంటంటే, మీ 5 ఏళ్ల కట్టు బానిసత్వం చేశారు, అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు కనుక నన్ను పోటీ గెలిపిస్తారో నేను మిమ్మల్ని నియమిస్తా ఈ 5,000కి, లేదనుకోండి ఇక మీరు లేరు అని. అంటే వ్యతిరేక ప్రతిపక్షాల మీద ఒక వ్యతిరేకత సృష్టించడానికి, వాళ్ళకు భయం కల్పించడానికి చేసింది. అసలు అన్నిటికన్నా ముందు ప్రజల్ని ఒక ఫూల్స్ చేశాడండి. ఏప్రిల్ ఫూల్స్ చేయటం ఇంతకన్నా గొప్ప విషయం లేదు. ఎట్లా అంటే 3 రాజధానులు అనేది చాలా కీలకమైన అంశం. ఇదిగో వెళ్ళిపోతున్నా నేను, అదిగో వెళ్ళిపోతున్నాను, వైజాగ్ శాస్త్ర పరిపాలనా రాజధాని అన్నాడు. ఎన్ని క్రిస్టమస్ అన్నాడు, సంక్రాంతి అన్నాడు, ఇంకో శ్రీరామనవమి అన్నాడు, దసరా అన్నాడు. ఎన్ని పండగలు వస్తే అన్ని పండగలకి చెప్పారు. ఏ పండగకి వెళ్ళా 5 ఏళ్లలో అది అయ్యింది లేదు, పీకింది లేదు. ఇప్పుడు మళ్ళీ ఆ దాని గురించి కదా చెప్పాలి. ఇప్పుడు ఒక రాజధాని ఉంది ఆయన వచ్చే నాటి 2019కి. ఇప్పుడు ఆయన దిగేటప్పుడు అసలు రాజధాని ఉందా లేదా చెప్పలేకపోతున్నాడు కదా. అసలు amaravati ని కూడా ఆయన నోటమ్మట చెబుతున్నాడా? పోనీ మీ రాజధాని మీకు మిగిల్చి వెళ్తున్నాను 5 ఏళ్ల తర్వాత అని, అది కూడా లేదు. దాన్ని కూడా అవసరమైతే రద్దు చేయించేయాలని కనీసం కేంద్ర ప్రభుత్వం అన్నా ఎప్పుడైనా గుర్తు చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే amaravati అని. ఈయన నోటెమ్మట మాత్రం amaravati కూడా రావట్లా. 3 రాజధానులు పక్క తోసేసాడు. కనీసం రేపు ఎన్నికల్లో పెట్టండి నన్ను. ఇప్పుడు మొన్న తెలంగాణలో కాంగ్రెస్ 6 హామీలు ఇచ్చింది, 3 నెలల్లో మేము హామీలు అమలు చేస్తామంది, దశల వారీగా 6 అమలు చేసింది. ఇప్పుడు తను కూడా ఒక 3 నెలలు నాకు టైం ఇవ్వండి, ఇప్పుడు 5 ఏళ్లలో నేను చేయలేకపోయాను, 3 నెలల్లో చేస్తాను, 3 రాజధానులే. మళ్ళీ అదే చెప్పమనండి, అది మేనిఫెస్టోలో చెప్పమనండి, చెప్పాలి కదా. అది మళ్ళీ ఎత్తకుండా కొత్త అంశం ఎత్తుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు వాలంటీర్స్ ఉన్నా కూడా లేకపోయినా కూడా అది పెద్ద రాష్ట్రానికి సంబంధించిన అతలాకుతలమైన అంశమేం కాదు అది. వాళ్ళు ఎంతవరకు వృద్ధులకి పెన్షన్ ఇచ్చి రావటం వరకే వాళ్ళ పని. వాళ్ళు ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఇంకొక సజెషన్ కూడా చేసింది, వాళ్ళు అక్కర్లేదు, వేరే ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా కూడా దేశమంతా అన్ని రాష్ట్రాల్లో చేస్తున్నారు, మీరు కూడా చేయండి అని. అవన్నీ ఇప్పుడు అంటే వీళ్ళని కేంద్ర ఎన్నికల సంఘం మీదకి ఉసిగొలుపుతున్నాడా, లేకపోతే chandrababu naidu మీదకి ఉసిగొలుపుతున్నాడా వీళ్ళని వ్యతిరేకంగా, అంటే మిమ్మల్ని తీసేశానని చెప్పడం ద్వారా, లేకపోతే మీరు నాకు మళ్ళీ చేయలేకపోతే మీ బతుకు ఉండదని హెచ్చరిస్తున్నాడా? ఈ ఏం అర్థం కావట్లేదు. ఆ తర్వాత ఇప్పుడు ఆ చెల్లెళ్ళు కూడా రోజుకు ఒక రకమైన అంశం ఈయన మీదకి తీసుకొస్తున్నారు. ప్రజలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయినే చంపి ఇన్ని రోజులు మన మబ్బులో పెట్టాడు. మబ్బులో అంటే తెలంగాణ భాషలో మనని అయోమయంలో పెట్టాడు. అట్లా ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటున్నాడు. వాళ్ళు ఏం చెబుతున్నారు చెల్లెళ్ళు, ఎవరైతే చిన్నాన్న చంపారో అదే వ్యక్తికి మళ్ళీ టిక్కెట్ ఇచ్చాడు. ఇలాంటి హత్యా నేరాలని, హత్య హంతకుల్ని ప్రోత్సహిస్తున్నాడు. అది మా ఇంట్లోనే కాదు, ఇప్పుడు మీ గ్రామాల్లోనూ మీ కుటుంబాల్లో కూడా అనేక మంది మీద ఈ దాష్టీకాలు చేశాడు ఇతను. ఇతని ప్రకృతి, ఇతను నైజం అది. కాబట్టి ఇలాంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎన్నుకోవద్దు. మనం అందరం కూడా వాళ్ళు ఏనైతే ఇది మా బాధ కాదు, మీ బాధ కూడా అదే ఉంది, మీ ప్రాంతాల్లో కూడా అదే చేశాడు ఈ వ్యక్తి అని ఒక సందర్భంలో ఇప్పుడు ఇది ఒక బాంబు పేల్చడం అనేది ఎవరికి అర్థం కావట్లా. ఎందుకు ఇన్నాళ్ళు వాళ్ళతో ఒక దాన్ని ఏమంటారండి, బాండెడ్ లేబర్ని కట్టు బానిసల్లాగా పనిచేయించుకుని ఇవాళ మళ్ళీ మీ ఉనికి లేదు అని ఎట్టా చెప్పగలుగుతున్నా అండి? ఏమన్నా మానవత్వం ఉందా? ఇంతమంది 2,50,000 మందితో ఆడుకుంటున్నాడు అతని జీవితాలతో. ఆ మాట
అంటే ముఖ్యంగా మీరు ఇప్పుడు అన్నట్లుగా ఈ వాళ్ళని తొలగించింది కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు వాళ్ళని తొలగిస్తున్నట్లుగా ఆదేశాలు జారీ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఈ రోజున చూస్తే ప్రతిపక్షాలు మీరు అన్నట్లు వాలంటీర్లకి మళ్ళీ వస్తే ఏం చేస్తాను, ఇప్పుడు వరకు చేసిన దానికంటే ఇంకా మెరుగైన పరిస్థితులు చూపిస్తాను అన్న హామీ కానీ అలాంటి భరోసా కానీ ఏమీ ఇవ్వట్లేదు. అదే చూస్తే ఇది ప్రతిపక్షాలు ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు కూడా ప్రధానంగా రేపు మేము అధికారంలోకి వస్తున్నాం, మేము కూటమి అధికారంలోకి వచ్చాక వాలంటీర్లను తొలగించేది లేదు, వాళ్ళ సేవలు ఇంకా మెరుగ్గా ఉపయోగించుకుంటాం, వాళ్ళకి మెరుగైనటువంటి భవిష్యత్తు ఉండేలా చూస్తాము అని చెప్పి చెప్తున్నటువంటి వైనం. ఈ రెండింటిని బేరీజ్ చేసుకుంటే ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఇప్పుడు మీరు అన్నారు కదా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు తొలగించామని. కేంద్ర ఎన్నికల సంఘం వీళ్ళని తొలగించమని ఎక్కడన్నా ఆదేశించిందండి? ఏం ఆదేశించలా. ఒక్క వృద్ధులకి ఇచ్చే పెన్షన్ని నగదు రూపంలో వీళ్ళతో వద్దు, ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయమని తప్ప వాళ్ళని తీసేయమని ఎప్పుడు చెప్పలేదు. ఇతను సృష్టించింది. ఇప్పుడు chandrababu naidu గారు మొదటి నుంచే చెబుతా వస్తున్నాడు, ఇవాళ కొత్తగా ఆయన ఏం చెప్పటం లేదు. కాబట్టి ఇవాళ ఇతనిలో ఉన్న పైశాచికత్వం బయటపడింది. ఇప్పుడు ఒకవేళ కనుక బలహీనమైన గుండె కలిగిన వాళ్ళైతే ఎవరైనా ఇన్నాళ్ళ తర్వాత మమ్మల్ని ఈ పరిస్థితికి నెట్టేశాడని అనేక మంది ఆత్మహత్యలు చేసుకునే ప్రమాదం ఉంది. ఇప్పుడు వరకు వాళ్ళు ఏదో ప్రభుత్వంలో 5,000 తీసుకున్నా కూడా మేము ఒక భాగం, మేము జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ముఖ్యులమి అని ఆ భావనలో ఉన్నారు. వాళ్ళని ఒక చిన్న మాటతోనే, కలంపోటు కూడా ఏం లేదు ఇక్కడ, చిన్న మాటతోనే మీరెవరు లేరనే మాటతో తీసేసినట్టుగా చెప్పేశాడు కదండి. ఇది అసలు ఎవరికి అర్థం కావట్లేదు. ఇంత కుటుంబ సభ్యులనే కాదు వంచన చేయటం అంటే ఎవరినైనా ఎన్ని లక్షల మందినైనా ఒక్క మాటతో వంచన చేయగలనని రుజువు చేశాడు సతీష్ గారు. 2.5 లక్షల మంది జీవితాలతో అతను ఒక ఆట గదరా శివ నీకు ఇది ఆట కదా అని తనికెళ్ళ భరణి పాడాడు చూసారా, ఇది జగన్మోహన్ రెడ్డి నీకు ఇది ఆట కదయ్యా వాలంటీర్ల జీవితాలతో అన్నట్టుగా ఉంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి పైశాచికత్వం ఏమిటి అనేటువంటిది ఈ రోజున అంటే ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి ధోరణిలో వ్యవహరిస్తాడు అనేటువంటిది ప్రజలందరూ కూడా చూశారు. అయితే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిని ప్రజలైతే అర్థం చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు అతని మాయలో ఉన్నటువంటి వాలంటీర్లు ఈ రోజున తమని కూడా బలిగొంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, తమని కూడా బలి తీసుకుంటా ఉంది వైసీపీ పార్టీ అనేటువంటిది ఆయన చేసిన ప్రకటన తర్వాత వాళ్ళకి అర్థమవుతా ఉంది. ఈ క్రమంలోనే వాలంటీర్లు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి నమ్మి ఎంత తప్పు చేశాము అనేటువంటిది. ఖచ్చితంగా రేపు ప్రజలు ఎటు ప్రజాకోర్టులో జగన్మోహన్ రెడ్డికి తీర్పు చెప్పబోతా ఉన్నారు, ఒక గుణపాఠాన్ని నేర్పబోతా ఉన్నారు. ఈ క్రమంలోనే వాలంటీర్లు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఒక గట్టి గుణపాఠాన్ని నేర్పి తీరుతారు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా.